నమస్కారం సార్. సార్
నమస్తే అండి అందరికీ. నా పేరు కిరణ్ గుత్తికొండ. నేను తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి. అయితే ఈరోజు ఈ యొక్క gaddar గారి యొక్క మరణ వార్త రియల్ కూడా యావత్తు దేశమే కాదు ప్రపంచ దేశంలో gaddar గారి యొక్క అభిమానులు, అతని స్ఫూర్తి, అతని యొక్క భావజాలతో పెరిగిన ప్రతి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మన భారతదేశంలో మన భారతదేశం అంటేనే కంపల్సరీ మనకు ఏదైతే నిధులు నియామకాల లాగా హక్కులు అంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒక పౌరునికి ఆ దేశంలో ఉన్న ప్రతి హక్కు మీద తెలియజేసి, అంటే అందరం చాలామంది ఏమో వాళ్ళ మాటల ద్వారా రచనల ద్వారా మన gaddar గారు ఆయన చదువుకునేది ఇంజనీరింగ్ అయినప్పటికీ ఆయన మన ప్రజల మనిషి, ఒక పేద మనిషి యొక్క ఉన్న మన రాజ్యాంగబద్ధంగా ఉన్న హక్కులను ఆయన పాటల ద్వారా మాటల ద్వారా అందరికీ తెలియజేస్తూ చైతన్యపరుస్తూ ముందుకు తీసుకుపోయిన తరుణంలో అదే దాని విధంగా మేము కూడా దాదాపుగా ఇరవై ఇరవై మూడు సంవత్సరాల మా యొక్క తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి ఎయిటీ త్రీలో సపరేట్ మాకు సంక్షేమ సంక్షేమ శాఖ పెట్టిన ఆనాటి నుంచి ఈ యొక్క దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక నార్మల్ పౌరునికి ఎలా అయితే హక్కులు విధులు ఉన్నాయో అదేవిధంగా ఈ యొక్క భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ వికలాంగులు కూడా అలాంటి హక్కులు విధులు ఉన్నాయని చెప్పేసి అని రా మన భారతదేశం యొక్క ఫండ్లో కానీ రా మన తెలంగాణ రాష్ట్ర సంక్షేమంలో కానీ gaddar గారితోనే, ఎందుకంటే రాజ్యాంగం అంబేద్కర్ ద్వారా మేము ఎట్లయితే చదివి తెలుసుకున్నామో ప్రతి ఆర్టికల్ని అదేవిధంగా ఈ హక్కులను కూడా మనము ఒక సంఘటితంగా ఉండి సమన్వయంగా ఉండి మేమందరం ఒక అంటే ఒక సమైక్యగా ఒక సంఘాలుగా ఏర్పడి మన యొక్క రావాల్సిన వాటను మనం ఎట్లా గొంతెత్తాలి, ఎట్లా మనం సంఘటితంగా పోరాడాలనే విషయాన్ని మన gaddar గారితో దాదాపుగా ఇప్పటికి నేను ఒక ముప్పై ముప్పై నాలుగు సార్లు కలిసినప్పుడు ఎప్పుడైనా కూడా చెప్పేవాడు. దేనికైనా కూడా మాకు స్ఫూర్తిగా ఇచ్చు, ఏ ఇష్యూని ఎలా మాట్లాడాలి, ఏ సమస్యను ఎట్లా మాట్లాడాలి, అధికారుల దగ్గరతో ఎట్లా మాట్లాడాలి, రాజకీయ నాయకులతో మనం ఎట్లా మాట్లాడాలి, ఏ విధంగా మనం పోట్లాడని చేసిన విషయంలో మాకు gaddar గారే మాకు స్ఫూర్తి. gaddar గారు లేని లోటు రియల్ కూడా చాలా మాకు అందరికీ మాత్రం చాలా తీరని లోటు అని చెప్పవచ్చు. gaddar గారు అంటే ఒక చరిత్ర, gaddar గారు అంటేనే ఒక చెప్పలేము ఇక. అలాంటి దాంట్లో మాది యావత్ తెలంగాణ దివ్యాంగ లోకమంది కూడా శోకసంద్రం రాత్రి నుంచి ఉన్నారు. దాదాపు ఇప్పటికి కూడా పదుల సంఖ్యలో యాభై సంఖ్యలో మా వాళ్ళందరూ వస్తున్నారు. చాలా మంది వికలాంగులను పంపించలేదు. ఇప్పుడు ఏకైక వికలాంగులు నిన్నొక్కనే ఇక్కడ పోలీసు వాళ్ళతో కొట్లాడి నేను రావాలి కంపల్సరీ అని చెప్పేసి అని ఇక్కడికి రావడం జరిగిందమ్మా.
సార్ మీకు gaddar గారికి ఉన్న అనుభవం ఎలా ఉంటున్నది సార్?
gaddar గారికి మాకు ఎట్లున్నదంటే ఒక తండ్రి కొడుకులు యొక్క ఆ యొక్క రిలేషన్ ఉండేదమ్మా. ఏ రోజు కూడా నేను చాలా పెద్దవాడిని చిన్నవాడిని అని చెప్పేసి అని కూడా ఆయన ఆ రకంగా ఎప్పుడు కూడా మాట్లాడలేదు. మేము కొన్ని సందర్భాల్లో మాకున్న రైట్స్ని అంటే చిన్న ఎగ్జామ్ చెప్పాలంటే నైన్టీ టూ యాక్ట్ మాకు ఏం చెప్తుంది అంటే ఇలాంటి దగ్గర ఇలాంటి పబ్లిక్ మీటింగ్లలో కానీ పబ్లిక్ ఆఫీసులలో కానీ మాకు బ్యారేజ్ అంటే మనకు ఆ ర్యాంప్ కంపల్సరీ పెట్టాలన్నమాట. అంటే మాకు సెక్షన్ చెప్తుంది రాజ్యాంగంలో నైన్టీ ఫైవ్ సెక్షన్ మాకు చెప్తుంది అనమాట. అలాంటి విషయంలో కొన్ని దిక్కుల వాళ్ళు ఉల్లంఘించినా కూడా gaddar గారు స్వయంగా ఫోన్ చేసి వాళ్ళు ఎందుకు మీరు చేయకూడదని చెప్పేసి చేసిన దాంట్లో గొప్ప ఆ అది అనుభవం ఉన్న వ్యక్తి, గొప్ప మాకు సాయం చేసిన వ్యక్తి తను. అలాగే ఎంతో మంది నిరుపేదలకు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు ఆయన దగ్గరుండి గుడిసెలేపించిన తరుణంలో మాకు కూడా చాలా దిక్కుల ఇదే హైదరాబాద్ చుట్టూ నలుమూల ఇరవై ఇరవై ఐదు వెంచర్లలో కూడా gaddar గారి యొక్క భావజాలంతో gaddar గారు ఈ లెటర్ పెట్టాలి, ఈ అధికారిని మాట్లాడాలి, మీకు అక్కడ స్థిరమైన యొక్క మీకు సొంత గృహాలు వస్తాయని చెప్పేసి నేను చెప్పడం చేత మేము అదే ఆ విధంగా పోయిన సందర్భాలు చాలా ఉన్నాయమ్మా.
సార్, ఆ, ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఇక్కడికి కేసీఆర్ గారు వస్తలేరు అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, అది నిజమేనా సార్?
కానీ అదే బాధాకరము, ఎందుకంటే gaddar అంటే gaddar యొక్క ప్రజల వ్యక్తి, అది ఒక ఆటగాడు, పాటగాడు, రచయిత. కాబట్టి తన యొక్క ఆటను, మాటను, పాటను ప్రతి వాళ్ళు కూడా ఏ సందర్భంలో అయినా కూడా ఈరోజు చూడాలి మనము, ఈ ఏ భారతదేశంలో ఏ పౌరునికైనా కూడా కొన్ని హక్కులు, ప్రాథమిక హక్కులు అనేవి ఉంటాయి. అయితే ఈ హక్కులను ఈ రోజు చూసుకుంటే ప్రతి వ్యక్తి ఏదో హక్కును కంపల్సరీ వినియోగించుకుంటున్నారు. అంటే రాజ్యాంగం వచ్చినా కూడా చాలా మందికి మీకు తెలుసు, కొంతమందికి హక్కు ఉన్నా కూడా మనకు తెలియని విధంగా హక్కు. చిన్న ఎగ్జాంపుల్ చేసుకుంటే ఓటు మీద ఎన్నో పాటలు రాసినాడు, ఒక మహిళ మీద ఎన్నో పాటలు రాసినాడు, ఒక రాజకీయ నాయకుడి మీద ఎన్నో పాటలు రాసిండు, సామాన్య వ్యక్తి మీద ఎన్నో పాటలు రాసిండు. అట్లెందుకమ్మా ఇంట్లో ఊడ్చే చీపురు కట్ట మీద కూడా ఆయన పాట రాసి ఎంతోమంది చైతన్యం చేసిండు. కాబట్టి ఎందుకంటే అది పెద్దల యొక్క సమస్య, ఒక రాజకీయ నాయకం ఉన్నది కాబట్టి. కాకపోతే రావాలి అంత పెద్ద వ్యక్తి, ఎందుకంటే కేసీఆర్ గారు కేసీఆర్ గారి కన్నా కూడా పెద్ద ఏజ్లో పెద్దవాడు, ఎంతో పేరున్నవారు కాబట్టి ఆయన వస్తే ఆయన ఉన్నదక్కడ బాగుంటుండే. కానీ రాలేదన్నది మాత్రం ఒక చిన్న బాధగానే ఉన్నది. కాకపోతే వారి యొక్క వారి వారి ఎందుకంటే వారి కూడా ఒక హక్కు ఉన్నది, రావాలన్నా వద్దన్నది వారి కూడా హక్కు ఉన్నది, కానీ మనం అనడానికైతే వీల్లేదు.
Thank you sir.
Thank you అమ్మా.